Coolie Rajinikanth movie Coolie. ఒకసారి జరగండి కొద్దిగా, మొత్తం మీడియా మొత్తం కొద్ది దూరం దూరం కింద చేతి వెనక పెట్టండి. నన్ను 8 ఇయర్స్ నుండి మోసం చేశాడు ఈ దయ్యాల్. నాగార్జున గారి మూవీ సింహం, కూలీ కాదు ఇది సింహం. సైమన్ క్యారెక్టర్ సైమన్, నాగార్జున గారి క్యారెక్టర్ సైమన్. చెప్తున్నాను ఒకటే గుర్తుపెట్టుకోండి, అక్కినేని ఫ్యాన్స్ కాళ్ళు ఎగరేసుకొని వెళ్ళండి. 100 కోట్ల సినిమా లేదన్నా 1000 కోట్ల సినిమా చూపెట్టాడు నాగార్జున. ఒకప్పుడు ఇండియాని చెక్ చేసింది కరోనా, ఇప్పుడు ఇండియాని చెక్ చేస్తున్నాడు మన నాగార్జున సోషల్ మీడియాని. అఖిల్ అండ్ చైతన్యకి రిటైర్మెంట్ ఉంటుందేమో, నాగార్జునకి రిటైర్మెంట్ ఉండదు. నాగార్జున ఎప్పటికీ బ్రోనే. అమలా గారు మీకు దండం పెడుతున్నాను, ఎప్పటికైనా నాగార్జున గారు వయసు బయట పెట్టండి, లేకపోతే మన్మధుణ్ణి తన్నుకెళ్ళిపోతారు అమ్మాయిలు. ఆయన యాక్టింగ్, స్వాగ్, స్టైల్ అసలు మెంటల్ మాస్ నాగు ఫ్యాన్స్ బ్రో చంచి ఇచ్చి పడేశాడు నాగార్జున మాత్రం. ఒకటే చెప్తున్నాను గుర్తు పెట్టుకోండి, ఇండియాకి ఒకడే కింగ్ అది నాగార్జున. మన్మధుడు అంటే నాగేరా, నాగంటే కింగేరా, కింగ్ అంటే ఒక్కడేరా అది ఈ నాగార్జునేరా.
ఓ ఓకే ఓకే ఓకే. సినిమా ఎలా ఉంది? కూలీ సినిమా ఎలా ఉంది?
లోకేష్ కనగరాజ్ అంటేనే హిట్ మూవీ, బ్లాక్ బాస్టర్. తమిళోళ్ళకి first 1000 crores movie in Coolie.
ఆ, అది
ఒక్కసారే చెప్తున్నాను, గుర్తు చూసుకోండి ఒకసారి గట్టిగా. ఈ సుత్తుందా, దీంతో కొడతాడు, దయ్యాల్ని చంపి పడేస్తాడు, ఇచ్చి పడేస్తాడు.
ఆ, అంతే.
అన్నా ఒకటే గుర్తు పెట్టుకోండి, ఎవడబ్బ సొత్తు కాదురా టాలెంట్.
ఆ,
లోకేష్ అన్న సినిమాలు ఉంటుంది వైలెంట్.
ఓయ్.
పెళ్లి భోజనాలైనా ఇన్ని ఐటమ్స్ ఉండవన్నా. లోకేష్ కనకరాజు మన కోసం అంతమంది యాక్టర్స్ ని పెట్టాడన్నా. ఇచ్చి పడేశాడు మూవీ మాత్రం బ్లాక్ బాస్టర్ 1000 crores.
అవుతుందంటే మిగతా సినిమాలు అన్నీ అసలు మూసుకుంటారు, ఆపేసుకుంటారు. మరి అలాంటప్పుడు వేరే సినిమా వార్ 2 వెళ్ళేదంటే ఎలాగన్నా, ఎవరికెక్కడ ఉండాలో అక్కడ ఉంటుందన్న.
కూలీలో చాలా క్యారెక్టర్లు ఉన్నాయి కదా, అందరూ బాగా చేశారు. అమీర్ ఖాను, ఉపేంద్ర అందరూ ఉన్నారు కదా, అందరికి మంచి ప్రిఫరెన్స్ ఇచ్చారు.
అదే అన్న, ఒక డైరెక్టరు ఇద్దరు హీరోలు పెట్టి తీయడమే కష్టమైతే నలుగురు ఐదుగురు హీరోలు పెట్టి ప్యారలల్గా స్పేస్ ఇచ్చి మంచిగా తీసుకొచ్చారు సినిమా. ఇట్లా మామూలుగా మొత్తం సినిమాని ఇట్లా ప్యారలల్గా లాస్ట్ వరకు తీసుకొచ్చారు, ఎక్కడ ఏ హీరోకి తగ్గించలేదు. అరే బాబు, నేను ఇక్కడ మాట్లాడుతుంటే ఏం చేస్తున్నావు ఇందాక నుండి?